Hi guys, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నాను.
సో 44 ఎనర్జీ పాయింట్స్లో ప్రీవియస్ వీడియోస్లో 7 పాయింట్స్ మటుకి కవర్ చేసాం. ఇప్పుడు 8th one cover చేద్దాం. 8th నుంచి ఎన్ని కవర్ అవుతే అన్ని చేద్దాం, సరేనా?
ఏం చూస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. సో ఇంకెందుకు లేట్, let's get started.
6 o'clockకి start అవుతే ఇప్పుడు 7:30 అవుతుంది. 7 టెంపుల్స్ కవర్ చేసాం, ఇంకా ఒకటి ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ద్రౌపది ఆలయానికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలోనే ఉంటాయి ఇవన్నీ, అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తే కనిపిస్తాయి అన్నమాట. ఇది ద్రౌపది ఆలయం అన్నమాట. వెళ్ళే దారిలోనే మీకు రైట్ సైడ్ కనపడుతుంది. ఇది నాకు నైట్ కనిపించలేదన్నమాట. సో నేను నెక్స్ట్ డే వచ్చి చూపిస్తున్నాను ఇది. సో వెళ్ళే దారిలో రైట్ సైడ్ ఉంటుంది. మీరు లోపలికి అసలు అలౌడ్ లేదనమాట, మొత్తం లాక్స్ చేసేసారు. సో బయట నుంచే దండం పెట్టుకోండి, ఏం చేయలేం కాబట్టి ఆప్షన్ లేదు మనకి. సో అది ఇక్కడ పాండవులు శివ ఆరాధన చేశారు, శివలింగాన్ని ప్రతిష్ఠించి అని చెప్పారన్నమాట. సో ఇక్కడ నుంచి గిరిని చూస్తే గనక దిడముఖ దర్శనం అని చెప్పి ఒక దర్శనం కనిపిస్తుంది గిరిది. అది ఏమిటి అంటే, ఎవరైనా సరే జీవితంలో ఎదురు దెబ్బల కారణంతో బెదిరిపోతారు చూడండి. ఏదైనా కొత్త పని చేయాలి అంటే అమ్మో నా వల్ల కాదు అని చెప్పి భయపడిపోతూ ఉంటారు చూడండి. అంటే 10 ఇంటర్వ్యూలకి వెళ్ళి 10 ఫెయిల్ అయ్యి 11వ దానికి వెళ్ళాలి అంటే భయమేస్తుంది చూడండి. అలాంటి వాళ్ళకి 10 బిజినెస్లు పెట్టి 11వది పెట్టాలంటే అది సక్సెస్ అవుతుందా లేదా అని చెప్పి ఒక ఆందోళనతో ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళకి కానీ, లేదా పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ప్రతిసారి క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలంటే భయమేస్తుంది చూడండి. అలాంటి వాళ్ళకి మానసిక స్థిరత్వాన్ని కలిగిస్తుంది ఇక్కడ నుంచి గిరిని చూసి స్మరిస్తే. గిరికి ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్క ముఖం కనిపిస్తుంది. ప్రతీది శక్తివంతమైందే, వాటిల్లో ఇదొకటి. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, దీన్ని ధర్మరాజు ఆలయం అని కూడా పిలుస్తారు. సో తప్పకుండా దర్శించుకోండి. పాడు పడిపోయి ఉంది, అసలు లోపలికి వెళ్ళడానికి అలౌ లేదు, బట్ బయట నుంచి అయితే దండం పెట్టుకోండి. అరుణాచలంలో చూడవలసినవి 8వ పాయింట్ అన్నమాట ఇది. సో తప్పకుండా చూడండి.
రాత్రి మిస్ అయ్యాం కదా ద్రౌపది ఆలయం ఇది అన్నమాట. లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఇది రాత్రి మిస్ అయ్యామన్నమాట, రాత్రి కనపడలేదు. సో అందుకే మార్నింగ్ వచ్చి మళ్ళీ దర్శించుకుంటున్నాం. ద్రౌపది ఆలయం వెళ్ళాల్సిందే, కానీ ఇప్పుడు మొత్తం చీకటిగా ఉందన్నమాట, లైట్ ఒక్కటి కూడా లేదు. సో నేను రిస్క్ తీసుకోవాలనుకోలేదన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు దర్శనం చేసుకుందామని చెప్పి ఇప్పుడైతే వెళ్ళట్లేదు. సో నడిచేటప్పుడల్లా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ గిరికేసి చూస్తూ ఉండాలన్నమాట.
పరమశివుడు మనల్ని చూస్తున్నట్టుగా భావిస్తూ ఉంటే కొంచెం తృప్తిగా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తుంది సింహ తీర్థానికి. రోడ్ క్రాస్ చేసి రైట్ సైడ్ ఉంటుంది.
సింహతీర్థ పాండ్ అంట అది. లోపల పాండ్ అది.
లోపలంతా చెరువు ఉంది, క్లోజ్ ఉంది.
అదే సింహతీర్థం, తీర్థం కదా నీళ్లు.
సింహతీర్థం అంటారు ఇది. ఇది మీకు రైట్ సైడ్న వస్తుంది అనమాట. రోడ్డు క్రాస్ అయ్యి రావాలి. ఒకప్పుడు అరుణాచలంలో 365 తీర్థాలు ఉండేవంట. రోజుకి ఒక తీర్థంలో స్నానం చేసిన సంవత్సరానికి సరిపడాన్ని ఉండేవంట. కానీ ఇప్పుడు కొన్ని ఎండిపోయాయి, కొన్ని ఇంకిపోయాయి, కొన్ని ఏమో కాలగర్భంలో కలిసిపోయి, కొన్ని ఏమో పాడైపోయాయి అన్నమాట. సింహతీర్థం వాటిల్లో ఒకటిది అన్నమాట. ఇది 9వ పాయింట్.
సో నేను ఇప్పుడు యమలింగం చూడడానికి వెళ్తున్నాను అనమాట. అది విషయం. వారాహి అమ్మవారు ఉన్నారు. రోడ్ క్రాస్ చేయాలి. సో ఇక్కడ స్పేస్ లేక నేను బయట నుంచే దండం పెడుతున్నాను. ఇప్పుడు యమలింగంకి దగ్గరలో ఉన్నాం. గుడి వచ్చేసింది. యమలింగంలో దర్శనం చేసుకొని, చాలా రోడ్ అంతా షార్ప్గా ఉంది. నేను అందుకే ఏం చేశానంటే సాక్స్లు వేసుకున్నాను అనమాట. సో సాక్స్లు వేసుకుని చేయండి, ఏం పర్లేదు. యమలింగం గుడి వచ్చింది, దండం పెట్టుకున్నాం.
ఇక్కడ ఉన్న శివలింగం చాలా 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 శక్తివంతమైన లింగం అన్నమాట. ఇది దిక్పాలకుల్లో 3వ లింగం. ఇక్కడ శివలింగం యముడు చేత పూజింపబడిన శివలింగం అన్నమాట. ఇక్కడ ఉన్న శివలింగాన్ని ఆరాధిస్తే గనక ప్రమాదాల బారి నుండా అకార మృత్యు కలగకుండా కాపాడుతుంది ఈ శివలింగం. దాంతోపాటు ఈ క్షేత్రానికి మంగళుడు అధిదేవత. సో ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఇక్కడ అంగారక రుణ విమోచన స్తోత్రం గనక ఈ క్షేత్రంలో చదువుకుంటే అపూర్వమైన ఫలితం వస్తుంది అని చెప్పారు. అసలుకి ఆ స్తోత్రం చాలా శక్తివంతమైనది. దానికి తోడు ఆ క్షేత్రానికి ఆయన అధిపతి కాబట్టి అక్కడ కూర్చొని చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది అని చెప్పి పురాణంలో ఉంది. సో మీరు వెళ్ళేటప్పుడు ప్రింట్అవుట్ కానీ మీ ఫోన్లో కానీ సేవ్ చేసుకొని వెళ్ళి అక్కడ కూర్చొని చదువుకోండి, అద్భుతమైన ప్రయోజనం వస్తుంది. ఇది మనది 10వ పాయింట్. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా ప్రతి లింగం దగ్గర ఒక తీర్థం ఉంటుంది. ఇక్కడ కూడా ఒక తీర్థం ఉంది, కానీ అది పాడుపడిపోయింది అనమాట. సో అందుకే ఈ వీడియోలో చూపించట్లేదు, ఓకేనా?
యమలింగానికి దర్శనం చేసుకొని అలా ముందుకొస్తే లెఫ్ట్ సైడ్ ఒక నంది కనిపిస్తుంది, ఒక చిన్న మండపంలో అన్నమాట. అసలు అది మనకు కనే కనపడదు, నాకు కూడా కనపడలా. ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాను అన్నమాట నేను. మనందరికీ తెలుసు గిరి చుట్టూ 8 శివలింగాలు ఉన్నాయి అని చెప్పి, దాంతోపాటు 8 నందులు ఉన్నాయన్న విషయం ఎవరికీ తెలియదు నాకు తెలిసి మ్యాక్సిమం. ఈ నంది పేరు వచ్చేసి పృథ్వీ నంది అంటారు. ఇది మనకు కనిపించేది ఫస్ట్ నంది అన్నమాట. 8 నందుల్లో ఇది మొదటి నంది అన్నమాట. సో మేము వెళ్ళిన టయానికి పంతులు గారు కూడా ఉన్నారు మా అదృష్టం కొద్దీ. సో మేము అక్కడ పూజ కూడా చేయించుకున్నాం. ఆయన అడిగారు అనమాట, దీపం తెచ్చారా అని చెప్పి. సో దీపం తీసుకెళ్ళి వెలిగిస్తారంట. ఒకవేళ మీరు గనక వెళ్తే తప్పకుండా మీతో పాటు ఒక దీపం తీసుకెళ్ళి అక్కడ వెలిగించండి. ఆ రోజు నేను పట్టుకెళ్ళలేదు కాబట్టి వెలిగించలేదు. సో మీరు మాత్రం మర్చిపోకుండా పట్టుకెళ్ళండి. ఇక్కడ నుంచి వచ్చే నందులన్నీ చాలా చాలా పవర్ఫుల్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. ఇది మనది 11వ పాయింట్. పృథ్వీ నందిని దర్శించుకున్న తర్వాత మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకు ఒక సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ వచ్చి రోడ్డు రెండు వైపులుగా చీలుకుపోతుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో బెంగళూరు రూట్ వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే మాత్రం గిరి ప్రదక్షిణకి రోడ్ అనమాట అది. సో మనం అక్కడ ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ కన్ఫ్యూజ్ అవుతాము. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. చాలామంది కూడా ఆగిపోయారు కొంచెం అర్థం కాక, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళందరూ. అలవాటు ఉన్న వాళ్ళకి ఓకే, అలవాటు లేని వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. సో మనం రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట ఈ సిగ్నల్ నుంచి. అందుకే ఇక్కడ వీడియో తీశాను క్లియర్గా కనిపించడానికి. ఈ సిగ్నల్లో లెఫ్ట్ సైడ్ పేవ్మెంట్ మీద ఒక గణపతి ఆలయం ఉంటుంది. ఈ గణపతి పేరు వచ్చేసి వాలమూరి గణపతి అని పిలుస్తారు. అంటే దాని అర్థం ఏంటంటే తొండం కుడివైపు తిరిగి ఉన్న గణపతి. అంటే చాలా అరుదుగా ఉంటాయి కదా అలాంటివి. అలాంటి ఆయన క్షిప్ర ప్రసాది, అంటే కోరుకున్న కోరికలు వెంటనే తీర్చే గణపతి. ఆ గణపతి దర్శనం చేసుకుంటే అదృష్టం వరిస్తుంది త్వరలో అని చెప్పి పురాణంలో చెప్పారు. ఇది మనది 12వ పాయింట్. అలా మనం కొంచెం ముందుకు రాగానే మనకి లెఫ్ట్ సైడ్న కాలవ భైరవ ఆలయం కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ దర్శనం చేసుకున్నాను నేను. ఇది కూడా చాలా శక్తివంతమైంది, చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. సో ఇక్కడ దర్శనం చేసుకున్నాను. ఇది దూర్వాస మహర్షి ఆశ్రమం అనమాట. ఇది మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అలా మనం కొంచెం ముందుకు వస్తే ఇది కొంచెం చెట్లు లోపలికి ఉంటుంది అనమాట. చూసుకోండి, నైట్ టైం కాబట్టి ఇలా లైట్స్ అవి పెట్టి ఉంది. లోపల గుడి అయితే బాగానే ఉంటుంది. అంటే చిన్న రేకుల షెడ్ వేసి ఉంటుందన్నమాట గుడి. సో ఈయనని కుంతీదేవి ప్రతిష్ఠించారంట ఇక్కడ. ఎందుకంటే కుంతీదేవి కన్నా దూర్వాసి అనుగ్రహం పొందిన వాళ్ళు ఎవ్వరూ లేరు. మిగతా వాళ్ళందరూ ఆ ఆగ్రహానికి గురైన వాళ్ళే కదా, అది అందరికీ తెలిసిందే.
సో ఆ తల్లి ఇక్కడ ప్రతిష్ఠించారన్నమాట. సో తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ పక్కనే వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టుకి అందరూ పసుపు దారాలు కడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే సంతానం లేరో వాళ్ళకి సంతానం కలుగుతుంది అని ఒక నమ్మకంతో కడుతున్నారన్నమాట. ఇంకోటి ఏంటంటే అక్కడ ఒకదాని మీద ఒకటి రాళ్ళు పేరుస్తే గృహయోగం కలుగుతుంది అని చెప్పి అలా చేస్తున్నారన్నమాట. సో ఇది మనది 13వ పాయింట్.
అర్థం కాని వాళ్ళకి చెప్తున్నా, దుర్వాస మహర్షి. సో మహర్షి ఉన్న ప్రదేశం అన్నమాట. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా 44 ఎనర్జీ పాయింట్స్ గురించి నేను చెప్తున్నాను. సో శ్రీచక్రానికి 44 ఉంటాయి కదా, అలాగే గిరి ప్రదక్షిణకు కూడా చూడవలసినవి 44 ఉంటాయి అన్నమాట.
సో చూశారు కదండి, మన 44 ఎనర్జీ పాయింట్స్లో ఇన్ని అయితే కవర్ చేయగలిగాం. మిగతా పార్ట్ ఏదైతే ఉందో తొందరగా రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా నేనే చేయాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉందన్నమాట. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye guys.